ప్రశ్నల కొడవలై ప్రశ్నిస్తున్నటువంటి మిత్రుడు తొలి వెలుగు జర్నలిస్టు రఘు అన్న రెండు నిమిషాలు మాట్లాడతారు. వాడన్న.
ఒకసారి రవన్నకు ఒకసారి విప్లవాది వందనాలు.
హలో హలో.
జోహార్ కామ్రేడ్ రవన్నకు, జోహార్ కామ్రేడ్ రవన్నకు. చాలా మంది వచ్చారు ఇక్కడికి, దరిదాపు వేలాది మంది ఎన్నో రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చారు. కానీ మన రాష్ట్రం వాళ్ళు పరిపాలిస్తున్నారు ప్రభుత్వాలు, మరి ఏం చేస్తున్నాయి? ఎన్నో మాట్లాడుతున్నాం మనం. కేంద్రంలో చేస్తున్నటువంటి కుట్ర ఈ నెల రెండే రెండు నెలలనే మొత్తం కొలాప్స్ చేస్తారట. ఎంత దుర్మార్గం అండి. ప్రశ్నించేటువంటి గొంతుకను కోస్తారు. ఆయన ఎంత అందంగా ఉన్నాడు, రవణ ఎంత అందంగా ఉన్నాడు, చిత్రహింసలు పెట్టి చంపేస్తారా దొంగనా కొడుకులారా? కనీసం ఇక్కడ ప్రభుత్వం అన్న ప్రశ్నించాలా లేదా? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అయినా ఎవ్వడు కూడా ప్రశ్నించలేడు. గద్దర్ ఒక మాట చెప్పిండు, కూసున్నవాడి ముట్టి చెదలు పడుతుంది, నడిచిపోయింది అని బాట పడుతుంది అని చెప్పిండు. ఆయనే మహావీరుడు రవణ. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, రవణకు విప్లవాది వందనాలు. ఆయన తల్లి కన్నటువంటి ఆ పెగు తెగిపోయింది ఈరోజు. వందనాలు వందనాలను మారవన్న,
వందనాలు వందనాలన్నో మారవన్న,
ఉద్యమాల వందనాలను మారవన్న,
ఉద్యమాల వందనాలన్నో మారవన్న,
వెలిశాల వందనాలను మారవన్న,
వెలిశాల వందనాలన్నో మారవన్న,
తప్పు ధర్ముల వందనాలను మారవన్న,
తప్పుదరుల వందనాలన్నో మారవన్న,
కాళీ గజ్జల వందనాలను మారవన్న,
కాళీగజల వందనాలన్నో మారవన్న,
వీరాసల వందనాలను మారవన్న,
వీరాసల వందనాలన్నో మారవన్న,
మా telangana వందనాలను
telangana
ఆ ఎర్ర జెండా వందనాలను
ఆ ఎర్ర జెండా వందనాలన్నో మారవన్న.
జామ చెట్టులవుతాము. అయ్యా జామ చెట్టులవుతాము రామ చిలుకవై రావ, జామ చెట్టు
చెట్టులవుతాము రామ చిలుకవై రావ,
జామ చెట్టులవుతాము రామ చిలుకవై రావా,
రామ శక్తులవుతాము రామ శిలకలై రావా,
మక్క కంకులవుతాము పాల పిట్టై నువ్వు రావా,
మత కంకులవుతాము పాల పిట్టై రావా,
కాగితాలమవుతాము పెన్నువై నువ్వు రావా,
కాగితాలమవుతాము కలువై రావా,
కాగితాలమవుతాము కలము వై నువ్వు రావా,
కాగితాలమవుతాము కలమువై రావా,
తుపాకులమవుతాము తుపాకులమవుతాము తూటవై నువ్వు రావా,
తుపాకులమవుతాము తూటవై రావా,
తుపాకులమవుతాము తూటవై నువ్వు
తుపాకులమవుతాము తూటవై రావా.
బీదా సరళ వందనాలను
సాధన వందనాలన్నో మారవువన,
తప్పు దరువుల వందనాలను పాడవు అన్నా,
తప్పు దరువుల వందనాలన్నో మారవువన.
వందనాలు వందనాలు
వందనాలు వందనాలు
కాళీగడ్డల వందనాలు,
కాళీగడ్డల వందనాలు,
తప్పు దరువుల వందనాలు,
డప్పు దరువుల వందనాలు,
గ్రామ ప్రజల వందనాలు,
గ్రామ పెద్దల వందనాలు,
telangana వందనాలు,
telangana వందనాలు.
అన్నా నీ రుణం తీర్చుకున్నటువంటిది గుణపాఠాన్ని ఇక్కడ చెప్పిపోయినావు. నువ్వు జైల్లో కూడా కొట్లాడినావు. పోయి వచ్చినటువంటి వాడు జైల్లోకి చిత్రహింసలు పెడతా ఉంటారు. అక్కడ కొట్లాడిండ్రు మనోళ్ళంతా. ఏమని? జంగు సైరను దిండ్రు జైల్లో మా అన్నలు,
జంగు సైరను నిల్లు జేగుల మహన్నలు,
జంగు సై అన్నారు జైల్లో మా అన్నలు.
జంగు సైరను జేగుల మహన్నలు,
చెయ్యని నేరానికేమో చేతులకు బేడీలేసి నాలుగు గోడల మధ్య నాలుకలను దిగగోస్తే
జంగు సైరను జేగుల మహన్నలు, జంగు సైరను నిల్లు జేగుల మహన్నలు,
ఆకలి కేకలతోటి ఆడిస్తాం జైలన్నారు, ఆడిస్తాం జైలన్నారు.
ఆడిస్తాం జేలన్నారు.
చల్ భూకబ్జాలు చేసిండ్రు జైల్లో అన్నలు, భూమిని వణికించిండ్రు జైల్లో.
భూకంపాలు చేసిండ్రు జేగుల మహన్నలు, భూమిని వణికించిండ్రు జేగుల మహన్నలు.
అన్నా నీ రుణం తప్పకుండా ఈ ప్రపంచానికి చాటినటువంటి మీరు velishala గ్రామాన్ని ప్రపంచానికి అందించినటువంటి మీ కుటుంబానికి పాదాభివందనాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ లక్ష్యాన్ని చేరుకుంటారని మనవి చేసుకుంటూ ఎర్ర జెండా విప్లవ వందనాలు. Thank you.
Thank you, thank you Babji.
Johar Ganesh అన్న.